రాష్ట్రంలో మెడికల్ మాఫియా చెలరేగిపోతున్నా ప్రభుత్వం వైద్యాధికారులు పట్టించుకోవడం లేదని CPI జిల్లా కార్యదర్శి చంద్ర ఆరోపించారు. మెడికల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలంటూ కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట CPI ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. అనుమతులు లేకుండా క్లినిక్లు, మెడికల్ షాపులు నడుస్తూ నకిలీ మందులు విక్రయిస్తున్నారని విమర్శించారు. మెడికల్ మాఫియాపై సమగ్ర విచారణ జరిపించి ప్రజలకు మెరుగైన వైద్యం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో మెడికల్ ఫార్మా మాఫియా వల్ల ప్రజల ఆరోగ్యము సర్వనాశనం అవుతూ ఉంది. ప్రజల ఆరోగ్యానికి రక్షణ లేకుండా పోతూ ఉంది. నియంత్రణ చేయాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు మామూలు మత్తులో జోగుతూ ఉన్నారు. దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో మెడికల్కు సంబంధించినటువంటి హాస్పిటళ్ళు అవసరానికి మించినటువంటి మందులు, అనవసరమైనటువంటి పరీక్షల పేరుతో పర్సంటేజీల కోసం ఇవాళ అనవసరమైనటువంటి మందులను ప్రజల శరీరాల్లోకి బలవంతంగా ఇంజెక్ట్ చేసేటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది. ఫార్మసీలలో సర్టిఫైడ్ ఫార్మసిస్టులు లేకుండానే సర్టిఫైడ్ ఫార్మసిస్టుల యొక్క సర్టిఫికెట్లు మాత్రమే పెట్టుకొని స్కిల్డ్ కాకుండా అనవసర ఎలాంటి అర్హత లేనటువంటి వాళ్ళతో ఫార్మసీలలో మందుల విక్రయాలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇష్టారాజ్యంగా మందుల విక్రయాలు, అనుమతి లేనటువంటి డాక్టర్లు, సర్టిఫికెట్లు లేనటువంటి క్లినిక్లు ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తూ ఉన్నటువంటి వాటిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవాళ డ్రగ్స్ సంబంధించినటువంటి అధికారులు ఎక్కడే కానీ పర్యవేక్షణ చేసేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. క్లినిక్ల పైన లేకపోతే ల్యాబ్ టెక్నీషియన్ల పైన ఎలాంటి నియంత్రణ చేసేటువంటి పరిస్థితి ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ లేనటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఇబ్బడి ముబ్బడిగా ఈ విధమైనటువంటి అనుమతి లేనటువంటి మందులు, ఎక్స్పైర్ ఉన్నటువంటి మందులు, హై జనరిక్ మందులు అందుబాటులో లేనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో మెడికల్ మాఫియాను, అదేవిధంగా ఫార్మా మాఫియాను అరికట్టాల్సినటువంటి అవసరం బాధ్యత ఇవాళ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్ల దోపిడీని అరికట్టాల్సినటువంటి అవసరం బాధ్యత ఇవాళ ఉంది. మనిషికి జీవించే హక్కులో భాగమైనటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను అడుగడుగునా ఉల్లంఘిస్తూ ఉంటే అరికట్టాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు దోపిడీకి ద్వారాలు తెరుస్తున్నాయి తప్ప ఎక్కడే కానీ నిర నియంత్రించినటువంటి దాఖలాలు ఇలా ఇవాళ లేవు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. మెడికల్ మాఫియా, ఫార్మా మాఫియా పైన ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి నియంత్రణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడానికి మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. మెడికల్ కాలేజీల ఏర్పాటు అంటే పీపీపీ పద్ధతిలో ఉన్న మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని నిలుపుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావడానికి, మెరుగైన వైద్యం అందుబాటులోకి తీసుకురావడానికి ఇష్టారాజ్యంగా మాఫియాగా ఏర్పడి దోపిడీని అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఆందోళన చేస్తా ఉన్నా. ప్రభుత్వం స్పందించని పక్షంలో ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.